గుంటూరు జిల్లా తెనాలిలో ఓ మహిళ ఆత్మహత్య రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. జగనన్న ఇంటి పట్టా పొందిన ఆనందంలో గీతాంజలి అనే మహిళ తన అభిప్రాయాన్ని తెలిపింది. దీంతో ప్రతిపక్ష పార్టీకి చెందిన కార్యకర్తలు ఆమెను సామాజిక మాధ్యమాల్లో వేధింపులకు గురిచేశారు. ఆ వేధింపులు తట్టుకోలేక గీతాంజలి ఆత్మహత్య చేసుకున్నట్లు ఆమె భర్త పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న మాజీ మహిళా కమిషనర్ వాసిరెడ్డి పద్మ స్పందిస్తూ గీతాంజలి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి కోటేశ్వరరావు లైవ్లో అందిస్తారు. కోటేశ్వరరావు,
ఆనంద్, సామాజిక మాధ్యమాలకు సంబంధించినటువంటి ఇటీవల కాలంలో ఆత్మహత్యలు చాలా ఎక్కువ పెరిగిపోతున్న నేపథ్యంలో మరో ఆ మహిళ నిండు ప్రాణం గాల్లో కలిసిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలో ఈ ఇటువంటి అంశాలకు సంబంధించినటువంటి ఎక్కువగా మనకు వినిపిస్తున్న నేపథ్యంలో ఆ మరి మరో మహిళ ఆత్మహత్య చేసుకుందని మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి తెనాలిలో ఇటీవల మరి ఆ ఏదైతే స్థానిక ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఏర్పాటు చేసినటువంటి జగనన్న ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఒక మహిళ గీతాంజలి అనే మహిళకు ఈ జగనన్న ఇళ్ల పట్టా మరి తన పేరు మీద రావడంతో చాలా సంతోషంతో ఒక యూట్యూబ్ ఛానల్ కి తన అభిప్రాయాన్ని అయితే చెప్పిన నేపథ్యంలో దాన్ని పురస్కరించుకొని కొంతమంది సామాజిక మాధ్యమాల ద్వారా ఆవిడను వేధించారనే ఆరోపణలు అయితే పెద్ద ఎత్తున ఒక్కసారిగా గుప్పమన్నాయి. ఈ వేధింపులు తట్టుకోలేక ఆమె మరి ఆ తెనాలిలోని రైలు కింద రైలు కింద ఆత్మ పడి ఆత్మహత్య చేసుకున్నట్లుగా భర్త అయితే ఆరోపిస్తున్నారు. ఈ దీనికి సంబంధించినటువంటి ఈ అంశం మీద ఆరోపణల మీద కేసు అయితే పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. కేసు అంతేకాకుండా పెద్ద ఎత్తున దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఎవరెవరు ఏ సామాజిక మాధ్యమాల ద్వారా గీతాంజలి మహిళను వేధించారని ఆ మరి ఆరోపణలపై ఆ దిశగా మరి పోలీసులు అయితే ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అంతేకాకుండా ఆవిడకు ఆవిడకి సంబంధించినటువంటి కాల్ డేటాలు, అంతేకాకుండా ఆవిడ వాట్సాప్ సంబంధించినటువంటి హిస్టరీని కూడా పరిశీలిస్తున్నారు. అంటే దీంతో పాటు ఏదైతే సంబంధిత యూట్యూబ్ ఛానల్ సంబంధించినటువంటి అంశాలు చూసుకుంటే దానికి సంబంధించి మెసేజ్లు కూడా పరిశీలిస్తున్నారు. ఎవరెవరు ఏమేమి ఏ విధంగా ఆవిడని మరి వేధించారు, ప్రలోభ పెట్టారు, ఎలా మరి హింసకు గురి చేశారనే కోణంలో అయితే ప్రస్తుతం దర్యాప్తు అయితే జరుగుతుంది. ఆ దిశగా మరి మొత్తానికి జరుగుతున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది నేతలు అయితే స్పందిస్తున్న పరిస్థితి. మాజీ మహిళా కమిషనర్ పద్మ కూడా స్పందించారు. పద్మ అయితే ఘాటుగా స్పందించారు. ఇటువంటి మహిళలను వేధించేటువంటి ఇటువంటి పార్టీలను కానీ ఇటువంటి ఆ వ్యక్తులను కానీ కఠినంగా శిక్షించాలి. అంతేకాకుండా ఈ రాజకీయ పార్టీలు ఏవైతే దానికి సంబంధించినటువంటి పార్టీలని పూర్తిగా నిషేధించాలి. ప్రజలైతే వాటిని తరిమి తరిమి కొట్టాలని కూడా ఆవిడ పిలుపునిచ్చారు.
మహిళలను వేధిస్తున్నటువంటి ఇటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు కానీ, రాజకీయవేత్తలు కానీ, కార్యకర్తలు కానీ మరి కఠిన చర్యలు, పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఆవిడ డిమాండ్ చేస్తూ కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఏది ఏమైనప్పటికీ కూడా గత ఇటీవల జరిగినటువంటి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం మొత్తానికి ఒక మహిళ ప్రాణాలను బలికొందని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే గత ఆవిడ గత రెండు మూడు రోజుల క్రితం మరి రైలు కింద పడి రైలు కింద ఆత్మహత్య చేసుకున్న పరిస్థితుల్లో ఆవిడని గాయ తీవ్ర గాయాలైనటువంటి గీతాంజలిని హుటాహుటిన గుంటూరు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ఆ మరి చికిత్స చేస్తున్న నేపథ్యంలో నిన్న సాయంత్రం నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు ఆవిడ తుది శ్వాస విడిచినట్లుగా చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఆ అన్ని అంశాలు ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఎఫ్ఐఆర్ కూడా దానికి సంబంధించిన ఆరోపణలు కూడా మనం చూస్తున్నాము. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి చర్యలు సమాజంలో జరగడం మరి సమంజసం కాదంటూ కూడా కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మహిళ ప్రాణాలకు సంబంధించినటువంటి గాలిలో కలిసిపోవడం కూడా తీవ్ర ఇబ్బందిగా కొంత కొంత నిరాశకు గురి చేసే అంశాలు కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా సమాజం తలదించుకునే అంశాలను కూడా ఈ విధంగా చూస్తూ
రైట్, ఒక కోటేశ్వరరావు, మరి దీనికి సంబంధించి ఈ ఘటనకు సంబంధించి గీతాంజలి భర్తే కానీ కుటుంబ సభ్యులే కానీ వారి స్పందన ఏ విధంగా ఉంది, వారి డిమాండ్స్ ఏ విధంగా ఉంది?
ఖచ్చితంగా భర్త భర్త చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. ఏదైతే సామాజిక మాధ్యమాల్లో వచ్చినటువంటి తన భార్య అభిప్రాయాల్ని వక్రీకరి వక్రీకరిస్తూ చాలా పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు, ఆవిడని వేధింపులకు గురి చేశారంటూ కూడా ఆ భర్త అయితే ఆరోపిస్తున్నారు. ఆ గీతాంజలికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ వీరి వీరి పరిస్థితి ఏమిటని కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఏంటంటే ఎందుకంటే సామాజిక మాధ్యమాల్లో మహిళలను వేధించి వేధింపులకు ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున గురి చేస్తూ ఉన్నారు. ఆ ఈ విధంగా జరుగుతున్న సభ్య సమాజం కూడా చాలా సిగ్గుతో తలదించుకోవాలని కూడా చెప్తున్న పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు కూడా చాలా బాధపడుతూ మరి మరి తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాం మనం.
Right, thank you Koteswararao.
Telugu Desam party Janasena social media అరాచకానికి గీతాంజలి అనేటటువంటి ఒక అమ్మాయి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకొని చనిపోయినంత దుర్మార్గం ఈ రాష్ట్రంలో జరగడం నిజంగా హృదయాన్ని కలిచివేస్తున్నటువంటి సంఘటన. ఆమె చేసిన తప్పేంటి? జగన్మోహన్ రెడ్డి గారు తన పేరు మీద ఇంటి పట్టా ఇచ్చారని ఆ సభలో పట్టా తీసుకున్న ఆనందంతో మీడియాతో మాట్లాడుతూ నాకు చాలా సంతోషంగా ఉంది, జగనన్న గారు నన్ను ఆశీర్వదించి ఇచ్చారు, జగనన్న గారు నాకు ఇల్లు ఇచ్చారు అని ఒక తన ఉత్సాహాన్ని తన సంతోషాన్ని వ్యక్తం చేసినందుకు ఆమె పైన ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తూ జనసేన తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు ఇష్టానుసారంగా ఆమె పైన ట్రోల్ చేసి ఒక అవమానకరమైనటువంటి పరిస్థితిని కల్పించడం వల్ల ఆ బిడ్డ తట్టుకోలేక రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంది. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నటువంటి తల్లి గీతాంజలి.
నమస్తే అండి, గీతాంజలి.
తెనాలినే.
తెనాలి. ఎలా అనిపిస్తుంది ఈరోజు? ఏంటది అసలు మీ చేతిలో ఉన్నది?
సార్, నా ఓన్ హౌస్, నా డ్రీమ్ సార్, ఫుల్ఫిల్ అయిపోయింది ఈరోజు.
ఎవరి పేరు మీద వచ్చింది?
నా పేరు మీదే సార్, గీతాంజలి.
మీ పేరు మీద?
ఎస్, అందుకే నా ఓన్ హౌస్ నా డ్రీమ్ అని చెప్తున్నాను నేను క్లియర్ గా. I felt really so happy sir. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, పేరు మీద తీసుకుంటానని అసలు అనుకోలేదు. సార్ నన్ను బ్లెస్ చేశారు, మా శివన్న నన్ను. I felt so happy. ఇదే కాదు, ఎవ్రీ ప్రోగ్రామ్స్ కి సార్ వస్తారు. మా పాప మెచ్యూర్ ప్రోగ్రామ్ కి కూడా వచ్చారు. సో సార్ ఎప్పుడు మాకు టచ్ లోనే ఉంటారు. నిజంగా చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను.
మరి ఈసారి ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో ఓడిస్తానని నాదెండ్ల మనోహర్ గారు శపథాలు చేస్తున్నారు కదా, శివన్నను ఓడిస్తాను
చేసుకొని సార్, మాకెందుకు అదంతా, మేము ఉన్నాం కదా గెలిపించడానికి.
మీరు ఉన్నారంటారా?
మా కళ నెరవేర్చారు, మేము ఆయన కళ నెరవేరుస్తాం. ఆయన నుంచో పెడతాం, ఆయన గెలిపిస్తాం. It's our dream.
అంటే ఇంతకుముందు రాలేదా ఈ ఇంటి స్థలాలు మీకు?
లేదు సార్, నాకు అసలు కనీసం ఆ లేదు అన్నారు, కానీ అప్పట్లో ఇల్లు కట్టిస్తున్నామన్నారు, ఫ్లాట్స్ అన్నారు, ఆ అన్నారు.
ట్రై చేశారు అప్పుడు? డబ్బులు లక్ష రూపాయలు డబ్బులు కూడా అడిగారు.
బట్ నేను ఏది తీసుకోలేదు.
ఇప్పుడు ఎంత కట్టారు డబ్బులు మీరు?
ఏం డబ్బులు కట్టలేదు సార్. నేను ఇంకా తీసుకున్నా, యాక్చువల్గా అమ్మఒడి తీసుకున్నాను, మా మామగారికి పింఛన్ తీసుకున్నాను, మా అత్తగారికి చేయూత పథకం తీసుకున్నాను, ఇప్పుడు నా డ్రీమ్ హౌస్ తీసుకున్నాను.
ఏం చెప్తారు జగన్ అన్నకి? ఏం చెప్తారు మీరు?
Thank you so much Jagananna. ఇప్పుడు నా ఇద్దరు ఆడపిల్లలు ఉండుంటే జై జగనన్న అని అరిచేవారు, ఈ మొత్తం వినిపించేది ఈ పోడియం మొత్తం.
మరి ఇప్పుడు ఆయన్ని ఓడియడానికి ఐదారు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, ఆయన ఒక్కడే కదా, జగన్ ఒక్కడే కదా.
అయితే ఏంటి సార్,
పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బాలకృష్ణ, నారా లోకేష్ వీళ్ళందరూ ఒకటే, ఈయన ఒక్కడే కదా.
వాళ్ళంతా ఓకే సార్, వాళ్ళు ఒక పక్కన ఉంటారు, ఈయన ఉంటారు. ఇప్పుడు ఎలా ఉన్నారు లీడర్ లాగా, సో హీస్ the leader, ఉంటారు, గెలుస్తారు, వాళ్ళు ఉంటారు.
కాకపోతే సొంత చెల్లెలే పోటీ చేస్తున్నారు.